హే బ్రో, ఈ చేపకి రెండు వైపులా తోక దగ్గర ముళ్ళు ఉంటుంది, చాలా జాగ్రత్తగా పట్టుకోండి. గ్లౌజులు వేసుకోండి. గ్లౌజ్ వేసుకున్నా సరే గుచ్చేస్తుంది. గుచ్చిందిరా మనోడికి, గ్లౌజ్ వేసుకుని గుచ్చింది.
Hi friends, hello, welcome to my channel. Friends, ఎప్పుడులాగా సముద్రంలో వేటకైతే మేము వచ్చాం ఫ్రెండ్స్. మరి ఈ రోజు మా వేట చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్. అయితే మరి మీరు ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియో చూసినట్లయితే ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక లైక్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. మరి మొత్తానికైతే మేము సముద్రంలో వల అయితే కొట్టాం. మేము ఏ విధంగా వల కొట్టామని చెప్పి మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. మరి మేము వల కొట్టే ముందు ఈ ఎకో సౌండ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫిష్ ఫైండర్. ఈ మానిటర్ మీకు డిస్ప్లే చేస్తున్నా చూడండి. దీంట్లో సముద్రంలోని కొండలు చూడండి, రాయి కొండలు. ఈ రాయి కొండలు అంచుకొని ఏంటంటే చేపలు ఉంటాయి. మేమైతే ఈ చేపలకి చూడండి ఎలా కనిపిస్తే ఈ పైన గ్రీన్ కనిపిస్తుంది ఈ చేపలు మేమైతే వల కొట్టాం. ఇది GPS friends. మేము బోట్ ఎంత స్పీడ్గా వెళ్తుందని దీంట్లో చూపిస్తుంది చూడండి. మా బోట్ అయితే ప్రస్తుతానికి గంటకు 15 కిలోమీటర్ వేగంతో వెళ్తుంది. వల అయితే ఇంకా లాగుతున్నాం. ఈ వలతో ఈరోజు చేపల కన్నా ముందు తాటిముంజ చేపలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ తాటిముంజ చేపలు ఏంటంటే ఇవి ఈ రౌండ్గా వాటర్ బెలూన్స్లో ఉంటాయి. వీటిని ఏంటంటే పడేస్తుంటాం. ఒక చేప అయితే వచ్చింది ఫ్రెండ్స్, చూపిస్తా చూడండి. మొత్తానికైతే మా వాడు చేపనైతే పైకి లాగుతున్నాడు. ఒక చేప అయితే ఉంది. ఈ చేపను తీసాడు. ఇది కొంచెం చూడండి. ఈ చేప చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. దీంతో పాటు మరికొన్ని చేపలు అయితే ఉన్నాయి, వల్ల కనిపిస్తున్నాయి చూడండి, ఇంకా తేలుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వల్ల అయితే చేపలు అయితే తేలుతున్నాయి చూడండి, కనిపిస్తాయి కొన్ని చేపలు. మేమైతే మరి రాత్రి 2 గంటలకు వేటకు వచ్చాము. మరి 2 గంటల వేటకు వచ్చిన తర్వాత మరి మాకు వల అయితే పొద్దున పడింది. మరి పెద్దగా చేపలు ఉంటాయి లేదని చెప్పి ఈరోజు ఈ వల అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. మరి చేపలు వెళ్ళిపోకుండా ఒక కర్రతో అలా దోపెట్టి అలా తోస్తుంటాం అనమాట, వల ఎత్తుంటాం. ఇదిగోండి వల్ల చేపలు వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నాయి. చేపలు బయటికి వెళ్లకుండా ఇలాగేంటంటే పైకి ఎత్తి ఇలాగ ఉంచుతాం అనమాట. మరి చేపలన్నీ ఫ్రెండ్స్ చెల్లా చెదురుగా ఉంటాయి ఇప్పుడు వాళ్ళు. కానీ ఈ చేపలు ఏంటంటే ముళ్ళు ఎక్కువ ఉండడం వల్ల ఒక దగ్గర పడిపోయినట్టు ఉన్నాయి వాళ్ళు ఫ్రెండ్స్. ఇది కూడా ముద్దాని చేపలు అయితే మా వాళ్ళు పైకి అయితే లాగేశారు గట్టిగాను. చూడండి చేపలు అయితే ఇంకా క్లియర్ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి సముద్రంలో ఇలాగ చాలామందికి ఎంజాయ్ చేయాలని ఉంటుంది. మరి మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ప్రతి సంక్రాంతికి మేమైతే చాలామందిని సముద్రంలో అయితే తీసుకువెళ్తాం. మీరు కూడా ఈ సంక్రాంతికి మాతో పాటు రావచ్చు. మరి చేపలు అయితే దగ్గర నుంచి చూపిస్తాను రండి.
కామెరా వేసుకోండి చేపలు అందులో. మేము మళ్ళీ ఎక్కడ వెళ్తున్నాం మామ? వాళ్ళ మీద పాడే, వాళ్ళ మీద పాడే, వాళ్ళ మీద కాన్ లేదు.
ఫ్రెండ్స్ మరి మీరైతే చూడండి, ఈ చేపల్ని ఎదురు ముళ్ళు వదలవంటాం. ఎందుకంటే దీనికి వెదురులాగా రెండు వైపులా ముళ్ళు ఉంటాయి తోక దగ్గర. ఇవి కానీ గుచ్చిందంటే ఇంకా వెదురు ముళ్ళు గుచ్చితే ఎంత నొప్పి ఉంటుందో ఇది అంతకన్నా నొప్పి ఎక్కువ ఉంటుంది. ఇంత జాగ్రత్తగా చేపని పట్టుకునేటప్పుడు కూడా ముళ్ళు అయితే గ్లౌజ్ నుంచి మా ఆవిడకైతే గుచ్చేసింది. సో ఫ్రెండ్ మరి నెక్స్ట్ పెర్ఫార్మెన్స్లోకి చేప పడడానికి వస్తున్నాడు మరి సర్దార్ పాపరాయుడు, మరి అలియాస్ జూనియర్ రాజమౌళి. ఈయన పగలైనా సరే రాత్రైనా సరే ఎలాంటి చేపనైనా ముళ్ళు గుచ్చకుండా పట్టుకోగలడు. ఈయన చేపలు పడడంలో ఎక్స్పర్ట్.
సైడ్ మనం వేసుకుంది.
నువ్వు రాయే, స్పీడ్కి చేస్తున్నాడు రాయే,
సైడ్
సైడ్ తీసాను.
వాళ్ళు కట్టుకొని ఎట్టుకొని వేసుకుంటాం కదా.
నువ్వు రాయే, స్పీడ్కి చేసాను రాయే.
గ్లౌజులు లేవు నాకు.
మామ రాయి లోపల లాగేసింది మామ చేప. చేప వెనక్కి దుక్కు లాగేసింది మనం వెళ్ళేటప్పుడు. ఫ్రెండ్స్ మరి మీరైతే ఇక్కడ చూస్తున్నారు, మరి మా యొక్క రెండో బోటును రప్పించాం. మరి మా వల్ల పడిన ఈ చేపలు ఏంటంటే ఆ బోటుకి ఇచ్చి మేమైతే వేట కంటిన్యూ చేస్తాము. సో ఫ్రెండ్స్ మరి మాకు ఆశించినంత వేట ఫలితం ఈరోజు లేకపోయినా సరే మరి కంటిన్యూగా వేట చేయకపోతే మరి వేటగాడని ఎవరు కూడా మమ్మల్ని అనరు. ప్రస్తుతానికి మాకు దొరికిన ఈ చేపలు ఏంటంటే ఈ బోటు యొక్క ఆయిల్ ఖర్చుకైతే ఈ రోజుకి సరిపోతుంది. మరి మాకు రోజువారీ కూలీ అయితే మాకు ఇంకా గిట్టుబాటు అవ్వలేదు ఫ్రెండ్స్. మరి అందుకనే వేట కంటిన్యూ చేయాల్సి వస్తుంది. ఫ్రెండ్స్ మరి మన సబ్స్క్రైబర్స్కి ఖచ్చితంగా పండగ సమయంలో, అదే సంక్రాంతి సమయంలో వేటకైతే సముద్రంలోకి తీసుకువెళ్తాను. సో మీరు ఖచ్చితంగా గుర్తుంచుకొని మాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై హింద్.